ఇప్పుడు అమలవుతున్న సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రావడం లేదని, అన్ని నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయని వక్తలు మండిపడ్డారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని ఎస్కేఆర్ పురంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలో లిక్కర్ పాలసీ నుంచి ఎటువంటి నిధులు రావడం లేదని ఆరోపించారు.
చేస్తున్నది బాగా బ్రాండెడ్ లిక్కర్ అంతా మాన్పించేసి ఈయన కంపెనీ పెట్టేశాడు. ఆ కంపెనీ లిక్కర్ లో తయారయ్యేది మీ అందరికీ తెలుసు, బార్లీ, వీటు, తర్వాత వాటరు, స్పిరిట్, మన షుగర్ కేన్ నుంచి వచ్చే మొలాసిస్ నుంచి వస్తే స్పిరిట్. ఈ న్యాచురల్ గా వచ్చిన లిక్కర్ కానీ మనం తాగితే 40-50 ఏళ్ళు, 60 ఏళ్ళ దాకా మనకు లివర్ ప్రాబ్లమ్స్ ఏం రావు. అందుకని మనకు బ్రిటిష్ వాళ్ళు ఇవన్నీ కనుగొన్నారు రీసెర్చ్ చేసి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, న్యాచురల్ సహజంగా చేసే ప్రాసెస్ తీసేసి అతను కెమికల్ తో లిక్కర్ తయారు చేస్తున్నారు. 10 రూపాయలు 20 రూపాయలు ఖర్చు అయ్యే ఒక బాటిల్ చేసి మనకు 160 రూపాయలకు అమ్ముతున్నాడు. ఇది ఒక జాడ్యం. అట్లాగా దాని మొత్తాన్ని ఏమన్నా స్టేట్ గవర్నమెంట్ కి వస్తుందంటే బ్రెవరీస్ కార్పొరేషన్ అయింది, దానికి బ్రెవరీస్ కార్పొరేషన్ కి 1000 కార్టూన్లు కానీ సప్లై చేస్తే 800 కార్టూన్లు క్యాష్ అమ్మకాలకు వెళ్ళిపోతుంది. కార్పొరేషన్ నుంచి షాపులకు వెళ్తే మీరు ఎవరైనా షాపులో వెళ్ళి కొనండి, డబ్బులు ఇస్తే ఇస్తాను కానీ కార్డు ఇస్తే ఇది అంటాడు. ఎందుకంటే ఇక్కడ క్యాష్ లో అమ్మాలి, బ్రెవరీస్ కార్పొరేషన్ క్యాష్ లో వెళ్ళాలి, ఆ కంపెనీకి వెళ్ళి కూర్చోవాలి. ఈ డబ్బులు ప్రభుత్వానికి రావట్లేదు. తర్వాత ఈ స్పూరియస్ లిక్కరు అంటే ఈ కెమికల్స్ తో చేసిన లిక్కర్ వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటబ్బా అని ఆలోచిస్తే అవి తాగే వాళ్ళందరికీ ఇప్పటికే 30,000 మంది చనిపోయారు గణాంకాల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ లో. ఇంకా ముందు ముందు 30 లక్షల మంది వైద్యం చేయించుకుంటున్నారు. ఈ 5 ఏళ్లలో లేనిది, 2019 ముందులో లేనిది లివర్, కిడ్నీ జబ్బులు ఎందుకు వస్తున్నాయి మనకి? అంతకుముందు రాలేదు కదా, ఒక్కసారిగా కింద నుంచి ఇక్కడికి ఎందుకు వర్టికల్ గా పెరిగిపోయింది?
2,30,000 ఉద్యోగాలు ఇస్తానన్నావు, సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అంటే అన్ని రకాలుగా మాట తప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకొక పక్క డ్రామాల ముఖ్యమంత్రి 2014 ఎన్నికల్లో తండ్రి లేనటువంటి నేను, నాకు ఓటేయండి, నాకు తండ్రి లేడు, అనాథనని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో ఓట్లు అడిగావు, మర్చిపోయావా? 2019కి వస్తే వైజాగ్లో ఎవడో ఇంత కత్తెత్తుకొని ఏడో గిర్ర పెడితే కోడి కత్తి డ్రామా ఆడింది నువ్వు అవునా కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఆ రోజు హాస్పిటల్ నుంచి నువ్వు బయటకు వస్తా ఉంటే నీ ముఖం చూస్తే, ఇప్పుడు కూడా మీరు వీడియోలో చూడండి, అసలు నువ్వు నిజంగా ఏడుస్తున్నావో నవ్వుతున్నావో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు వచ్చినావా లేదా జగన్మోహన్ రెడ్డి? నిన్న మళ్ళా ఎన్నికలు వస్తే నిన్న మళ్ళా గులకరాయి డ్రామా మొదలుపెట్టాడు.
ఆ రాయితో ఈయన హత్య చేసేదానికి ప్రయత్నం చేశారంట. పాపము స్కూల్ చదివే పిల్లల్ని ఈరోజు ఎత్తుకొని పోయి పోలీసులు ఎత్తుకొని పోయి ఎక్కడున్నారో ఆ పిల్లకాయలు తెలియదని చెప్పి ఒక బీసీ వడ్డెర కులానికి సంబంధించినటువంటి ప్రాంతంలో వాళ్ళని తీసుకెళ్లి నువ్వు లోపల పెడతా ఉన్నావు. అంటే నిన్న నీ గులకరా వేసింది కనపడింది, కానీ మొన్న అనంతపురంలో చెప్పు నీ మీద వేసింది కనపడలేదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.